భారతదేశంతో భారతదేశానికి అత్యంత చివరగా ఉన్నటువంటి సరిహద్దులు ఏంటి, వాటిని గురించి మనం నెక్స్ట్ టాపిక్లో చూద్దాం. ఓకేనా? భారతదేశానికి అత్యంత చివరగా భారతదేశానికి భారతదేశానికి అత్యంత చివరగా ఉన్న అత్యంత చివరగా ఉన్న ప్రాంతాలు లేదా సరిహద్దులు ఎలా అన్నా ఓకే, ప్రాంతాలు. ఓకేనా? Last points of India, boundaries or places. Okay, ఆ ప్రాంతాలు ఏమేమి ఉన్నాయి చూద్దాం. భారతదేశానికి అత్యంత చివరగా ఉన్నటువంటి ప్రాంతాలు. మనకు ఈ అత్యంత చివరగా ఉన్న ప్రాంతాలు అనేటటువంటి తెలుసుకునే ముందు ఎన్ని దిక్కులున్నాయి, ఎన్ని మూలలు ఉన్నాయి అనేటటువంటిది, డైరెక్షన్స్, కార్నర్స్ ఎన్ని ఉన్నాయనేది మనకు తెలియాలి. సో అలాగ అబ్జర్వ్ చేస్తే మన ఇండియాకు తెలుసుకునే కంటే ముందు ఎన్ని దిక్కులు ఉన్నాయి, ఎన్ని నాలుగు దిక్కులు ఉన్నాయి అని చెప్పి తెలుసు. ఓకే, ఇది నార్త్, ఇటు సౌత్ దక్షిణము, ఇది ఈస్ట్, ఇది వెస్ట్ సైడ్. ఓకేనండి, నాలుగు డైరెక్షన్స్ ఉన్నాయి. నాలుగు మూలలు కూడా ఉన్నాయి, కార్నర్స్ అని అంటాం, మూలలు ఉన్నాయి. ఏంటిది? ఇది నార్త్ ఈస్ట్ కార్నర్, దీన్ని ఈశాన్య మూల అని అంటాం, ఈశాన్యము, ఈశాన్యం ఉంది. ఓకేనండి, ఈ సౌత్ వెస్ట్ కార్నర్, ఇటు సౌత్ వెస్ట్ కార్నర్, ఓకేనా, నైరుతి మూల అని చెప్పేసి అంటాం, నైరుతిగా అని పిలుస్తాం. ఓకే, అదేవిధంగా ఇటువైపున చూస్తే north west corner, north west corner వాయువ్యము అని అంటాం, వాయువ్యం. ఓకే, వాయువ్యం అని. అదేవిధంగా సౌత్ ఈస్ట్ కార్నరు అని పిలుస్తాం, సౌత్ ఈస్ట్ కార్నర్, ఓకే, ఆగ్నేయము అని, ఆగ్నేయము అని పిలుస్తున్నాం. ఓకే, ఇలా మనకు డైరెక్షన్స్ ఏంటి అనేటువంటివి తెలిసినాయి, దాంతోపాటు కార్నర్స్ ఏమనేటటువంటివి కూడా మనకు ఒక తెలుస్తున్నాయి. మరి దీన్ని అబ్జర్వ్ చేస్తే దీన్ని అబ్జర్వ్ చేస్తే మరి ఏ విధంగా మనకు వీటికి సంబంధించి కలిగి ఉన్నాయి. మనం ఇండియాకు అబ్జర్వ్ చేస్తే ఇండియాకు అత్యంత చివరగా ఉన్నటువంటి ప్రాంతాలు ఏమేమి ఉన్నాయి, అత్యంత చివరగా ఉన్నటువంటి ప్రాంతాలు ఏమేమి ఉన్నాయి, వీటిని మనం అబ్జర్వ్ చేద్దాం. ఓకే, భారతదేశానికి అత్యంత చివరగా ఉన్నటువంటి ప్రాంతాలు. సో ఓకే, రఫ్లీ డయాగ్రామ్లో మనం చూసాం ఇండియాకు ఏమేమి అత్యంత చివరగా ఉన్నటువంటి ఆ ప్రాంతాలు అనేటటువంటి వాటిని అబ్జర్వ్ చేస్తున్నాం. ఉత్తరం వైపున ఏంటి చివర, దక్షిణాన, ఈస్ట్, వెస్ట్, కార్నర్స్లో కూడా పొరుగున్నటువంటి దేశాలు, నైబర్ కంట్రీస్ ఏమున్నాయి అనేవి కూడా మనం అబ్జర్వ్ చేద్దాం. ఓకే, అలా విషయానికి వస్తే మరి ఏ దేశాలు అనేటటువంటి ఎక్కడున్నాయి ఏంటి అనేటటువంటి వాటిని మనం అబ్జర్వ్ చేద్దాం.
రైట్? ఏ దేశాలు ఉన్నాయి ఏంటి అనే దాన్ని అబ్జర్వ్. ఓకే, భారతదేశానికి ఉత్తరాన అత్యంత చివరిగా ఉన్న ప్రాంతం నేను ఇక్కడ మార్క్ చేస్తున్నాను చూడండి. భారతదేశానికి అత్యంత ఉత్తరాన చివరిగా ఉన్నటువంటి ప్రాంతం ఏది మరి అంటే కనుక అదే ఒక నా ఇంతకుముందు నేను స్టార్టింగ్లో కూడా చెప్పాను, అది ఇందిరాకాల్ అనేది ఉంది. ఏంటండి? ఇందిరాకాల్. భారతదేశానికి ఉత్తరాన అత్యంత చివరిగా ఉన్నటువంటి ప్రాంతమే ఇందిరాకాల్. ఇది ఎక్కడుంది? లడఖ్లో ఉంది. లడఖ్లో భాగంగా ఉంది. కేంద్రపాలిత ప్రాంతమైన లడఖ్లో భాగంగా ఇందిరాకాల్ అనేటువంటిది ఉత్తరాన అత్యంత చివరి ప్రాంతంగా ఉంది. ఈ ఇందిరాకాల్ ఇందిరాకాల్ అత్యంత చివరిగా ఉన్నటువంటి, ఉత్తరాన అత్యంత చివరిగా ఉన్నటువంటి ప్రాంతం ఇందిరాకాల్. ఇందిరాకాల్ ఎక్కడుంది మరి అంటే కనుక ఇది కిలిక్ దావన్ కనుమలో ఉంది. ఎక్కడుంది? కిలిక్ దావన్ కనుమ, కిలిక్ దావన్ పాస్. కనుమ అంటే ఆల్రెడీ చెప్పాను, రెండు ఎత్తైనటువంటి కొండలు లేదా పర్వతాల మధ్యన ఉన్నటువంటి సహజ సిద్ధమైనటువంటి న్యాచురల్ సహజ సిద్ధమైనటువంటి రహదారినే కనుమ అని పిలుస్తాము. రెండు ఎత్తైనటువంటి కొండలు లేదా పర్వతాల మధ్యన ఉండేటటువంటి సహజ సిద్ధమైనటువంటి సన్నని రహదారిని కనుమ అని పిలుస్తాం. మరి అదే ఆ కిలిక్ దావన్ కనుమలో ఇందిరాకాల్ అనేటటువంటిది ఉంది. Okay, clear. Next వస్తే నార్త్ ఈస్ట్. నార్త్ ఈస్ట్ వైపున చూసినట్టయితే కనుక పొరుగున ఉన్న దేశాలు నైబర్ కంట్రీస్ ఉన్నాయి. ఎందుకంటే యూపీ నుంచి ఇలాగా లెక్కిస్తూ పోతుంటే మనకు ఈశాన్య రాష్ట్రాలు ఎక్కడి వరకు, ఓకేనా, ఎక్కడి వరకు ఉన్నాయి? ఒక అస్సాం, అరుణాచల్ ప్రదేశ్ ఇక్కడ వరకు కూడా మనం ఈశాన్య ప్రాంతం అని అంటుంటాం. మరి భారతదేశానికి ఈశాన్య పొరుగునున్న దేశాలు ఏవి అంటే కనుక నేపాల్ దేశం ఉంది, భూటాన్ దేశం ఉంది. నేపాల్, భూటాన్ దేశాలు ఉన్నాయి. భారతదేశానికి ఈశాన్య పొరుగు దేశాలు ఏవి అంటే నేపాల్, భూటాన్ అనేటటువంటి దేశాలు ఉన్నవి. ఓకేనా? మరి అదేవిధంగా భారతదేశానికి ఇటువైపున తూర్పు వైపున తూర్పు చివరిలో ఉన్నటువంటి దేశం ఏది, రాష్ట్రం ఏది? ఆ దేశాలు ఉంటే దేశాలు. చివరిగా తూర్పు వైపున ఉన్నటువంటి దేశాలు ఏవి, నైబర్ కంట్రీస్ ఏవి అంటే కనుక మయన్మార్ అనేటటువంటివి ఉన్నాయి. ఏమున్నాయండి? మయన్మార్. మరి ఇక్కడ కాస్త బంగ్లాదేశ్ అనేటటువంటి దేశాలు ఉన్నాయి. నైబర్గా ఈస్ట్ వైపున బంగ్లాదేశ్, మయన్మార్ అనేటటువంటి దేశాలు ఉన్నవి. ఓకేనా? ఈస్ట్ వైపున ఉన్నటువంటి పొరుగు దేశాలు మయన్మార్, బంగ్లాదేశ్లు ఉన్నాయి. మరి చివరి ప్రాంతం ఏది? భారతదేశానికి తూర్పున చివరి ప్రాంతంగా ఉన్నటువంటిది అరుణాచల్ ప్రదేశ్. ఏఆర్పి మీన్స్ అరుణాచల్ ప్రదేశ్లో భాగంగా ఉంది. అరుణాచల్ ప్రదేశ్లో డాంగు శ్రేణి ఉంది. ఆ డాంగు శ్రేణిలో చివరి ప్రాంతంగా ఉంది. ఆ డాంగు శ్రేణిలో చివరి ప్రాంతంగా ఉంది. ఆ చివరి ప్రాంతం డాంగు శ్రేణిలోని చివరి ప్రాంతంగా ఉంది. అది ఏది మరి అంటే కిబితు అనే ప్రాంతం ఉంది. కిబితు అనేది ప్రదేశం కలదు.
ఓకేనా? కిబితు అనేది అరుణాచల్ ప్రదేశ్లోని డాంగ్ శ్రేణిలోని కిబితు అనే ప్రదేశము భారతదేశానికి తూర్పు వైపున అత్యంత చివరగా ఉన్న ప్రాంతము. ఓకేనా? East side last point of India is Kibithu. It is located in Arunachal Pradesh Dang series. Series అంటే ఏంటి అనంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ పర్వతాలు అలా వరుసగా కలిగి ఉంటే దాన్ని శ్రేణులు లేదా పంక్తులు అని పిలుస్తాం. శ్రేణులు లేదా పంక్తులు అని ఒకసారి అడిగారు కూడా. పర్వత శ్రేణులు అనగా పర్వతాల వరుసల, లేకపోతే కనుక పర్వతాల విచ్ఛిన్నాల, ఇలాగ కొండల యొక్క వరుసల. పర్వత శ్రేణు అంటే పర్వతాలు, కొండ శ్రేణులు అంటే కొండల యొక్క వరుస. ఓకేనా? సో వాటిని పంక్తులు లేదా ఓకేనా మరి పంక్తులు లేదా శ్రేణులు అని చెప్పేసి పిలుస్తుంటాం. ఓకే, అలాగా కిబితు అనేటటువంటిది, కిబితు అనేటువంటి ప్రదేశం అరుణాచల్ ప్రదేశ్లో తూర్పున అత్యంత చివరగా ఉన్న ప్రదేశం. నెక్స్ట్ వస్తే ఆగ్నేయాన. ఆగ్నేయాన వైపున ఏ విధంగా అంటే ఒరిస్సా రాష్ట్రం నుంచి మొదలుకొంటే ఎక్కడి వరకు ఆంధ్రప్రదేశ్ వరకు కూడా ఉన్నదంతా ఆగ్నేయ ప్రాంతంగానే పిలుస్తుంటాం. మరి భారతదేశానికి ఆగ్నేయ ప్రాంతంగా చూసినట్టయితే ఆగ్నేయాన పొరుగు దేశాలు ఏవేవి ఉన్నాయంటే ఇండోనేషియా ఉంది. ఏ దేశం ఉంది? ఇండోనేషియా ఉంది. ఎక్కడ మరి అండమాన్ నికోబార్ దీవులకు వైపునకు ఒక అండమాన్ నికోబార్ దీవులకు కూడా, గ్రేట్ నికోబార్ దీవులకు అలాగా ఆగ్నేయం వైపు ఉన్నటువంటిది ఇండోనేషియా అనేటటువంటిది నైబర్గా ఉంది. ఒక మరియు south east side neighbour country ఏది అని అంటే ఇండోనేషియా అని చెప్తాము. ఇండోనేషియా ఉంది. ఓకే, అలా విధంగా నార్త్ వైపున నుంచి చూస్తే సౌత్ వైపుకు వస్తున్నాం. ఆ సౌత్ వైపున సౌత్ వైపున దక్షిణం వైపున అత్యంత చివరగా ఉన్నటువంటి ప్రాంతం ఏది? ఒక దక్షిణం వైపున అత్యంత చివరగా ఉన్న ప్రాంతము, దక్షిణం వైపున అత్యంత చివరగా ఉన్న ప్రాంతము భూభాగంతో చూస్తే, ల్యాండ్తో చూస్తే, మనం ల్యాండ్ ఫీచర్స్తో చూస్తే అత్యంత చివరి ప్రాంతం తమిళనాడులోని కన్యాకుమారి ఉంది. తమిళనాడులోని కన్యాకుమారి కలిగి ఉంది. సో భారతదేశానికి దక్షిణాన భూభాగంతో అత్యంత చివరి ప్రాంతం ఏది అంటే కన్యాకుమారి అని చెప్పాలి. మరి భారతదేశానికి అత్యంత చివరి గల ప్రాంతం ఏది అంటే కనుక ఇక్కడ ఇలాగా అండమాన్ నికోబార్ దీవులు ఉన్నాయి. అండమాన్ నికోబార్ దీవులలో ఒక దక్షిణం వైపున అత్యంత చివరిగా ఉన్నటువంటిది గ్రేట్ నికోబార్. ఇదంతా ఇండోనేషియా వస్తుంటుంది. ఒక అది గ్రేట్ నికోబార్, గ్రేట్ నికోబార్ అనేటటువంటిది ఉంది. గ్రేట్ నికోబార్లో ఏ ప్రాంతము అని అంటే కనుక ఇందిరా పాయింట్, ఇందిరా పాయింట్ అనేది ఉంది. ఇందిరా పాయింట్నే మరొక పేరు ఏది అంటే పిగ్మాలియన్ పాయింట్. గతంలో ఏమని పేరుతో పిలిచారంటే పిగ్మాలియన్ పాయింట్ అని పేరుతో పిలిచేది. ఇందిరా పాయింట్ అని చెప్పేసి ఉంది. దీనికి ఒక ఇందిరా పాయింట్ లేదా పిగ్మాలియన్ పాయింట్కి, ఇందిరా పాయింట్ లేదా పిగ్మాలియన్ పాయింట్కి లెహంచింగ్ పాయింట్ అని చెప్పేసి కూడా పిలుస్తాం, లెహంచింగ్ పాయింట్ అని కూడా పిలుస్తుంటాం. సో కాబట్టి మనకి ఎగ్జామ్లో ఈ మూడిట్లలో ఏదైనా అడగొచ్చు. భారతదేశానికి దక్షిణాన అత్యంత చివరి ప్రాంతం ఏది అంటే గ్రేట్ నికోబార్ దీవులలోని Indira Point. South side last point of India is Indira Point or Pygmalion Point or Lehanchin Point. ఈ మూడిట్లలో ఏ పేరు వాడినా ఓకేనండి. సో కాబట్టి అదే Indira Point, Lehanchin Point. Indira Point అనేది అసలు పేరు, పాత పేరు పిగ్మాలియన్ పాయింట్, కొత్త పేరు లెహంచింగ్ పాయింట్ అని చెప్పేసి ఉంది. ఇది ఎక్కడ ఉంది? అండమాన్ నికోబార్ దీవులలోని గ్రేట్ నికోబార్ దీవులలో ఉంది. ఇక్కడ క్వశ్చన్ చూడాలి, భారతదేశానికి దక్షిణాన అత్యంత చివరి ప్రాంతం ఏది అని అంటే, దక్షిణాన అత్యంత చివరి ప్రాంతం ఏది అని అంటే అప్పుడు ఇందిరా పాయింట్ అని చెప్పాలి. భారతదేశానికి భూభాగంతో అత్యంత చివరి ప్రాంతం ఏది? ల్యాండ్ ఫీచర్తో అని చెప్పి ఇస్తాడు. కింద ఆప్షన్లో ఇందిరా పాయింట్ కూడా ఉంటుంది, కన్యాకుమారి ఉంటుంది. అట్లాంటి టైంలో కన్యాకుమారి ఆన్సర్, భూభాగంతో అన్నాడు కాబట్టి ఓకేనా, ఎందుకంటే ఇది సముద్ర ప్రాంతంలో ఉంది కాబట్టి ఓకేనా. సో అందుకని అప్పుడు భూభాగం అని మెన్షన్ చేస్తే కన్యాకుమారి, మెన్షన్ చేయకపోతే ఇందిరా పాయింట్. కొన్ని సందర్భాల్లో భూ ఒక భారతదేశానికి దక్షిణాన అత్యంత చివరి ప్రాంతం ఏదని ఇస్తాడు. అట్లాంటి టైంలో కొన్ని సందర్భాల్లో ఇందిరా పాయింట్ వాడలేడు అనుకోండి, అట్లాంటి టైంలో కన్యాకుమారి భూభాగం అని వాడినప్పుడే అని చెప్పేసి మాత్రం మెన్షన్ చేసి ఇవి రెండు ఇస్తే కన్యాకుమారి. ఒకవేళ చివరి ప్రాంతం అంటే ఇందిరా పాయింట్, వాడకున్న సందర్భంలో మనం కన్ఫ్యూజ్ చేద్దామని కూడా చెప్పేసి ఇస్తాడు. అట్లాంటి టైంలో కన్యాకుమారి కూడా ఆన్సర్ చేయొచ్చు ఓకేనా. సో కాబట్టి క్వశ్చన్ను బట్టి మనం ఫాలో కావాలి, ఇది మనకి ఇక్కడ. సో ఓకేనా, దక్షిణాన అత్యంత చివరి ప్రాంతం ఏది అని అంటే గ్రేట్ నికోబార్ దీవులోని ఇందిరా పాయింట్. నెక్స్ట్ వస్తే నైరుతి దిశలో, నైరుతి దిశలో సౌత్ ఈస్ట్ సైడ్ లోపల కలిగి ఉన్న సౌత్ వెస్ట్ సైడ్లో ఉన్నటువంటిది ఏంటి మరి? నైరుతి దిశలో ఉన్నటువంటి సౌత్ వెస్ట్ సైడ్లో పొరుగు దేశాలు ఉన్నాయి. ఎందుకంటే మనకి ఇక్కడ కర్ణాటక నుంచి మొదలుకొంటే మహారాష్ట్ర గుజరాత్ సరిహద్దు వరకు కూడా ఇదంతా కూడా నైరుతి డైరెక్షన్ అని చెప్పేసి చెప్తుంటాం. మరి నైరుతి దిశలో పొరుగు దేశం ఏది అని అంటే కనుక మాల్దీవులు ఉన్నాయి. ఏవి ఉన్నాయండి? మాల్దీవులు ఉన్నాయి. మాల్దీవులు అనేటటువంటి ఒక దేశము ఉంది. లక్షద్వీప దీవులు అనేటటువంటి మన ఇండియాకు సంబంధించినటువంటి లక్షద్వీప దీవులు ఉన్నాయి. ఒక మాల్దీవులు అనేటటువంటి దేశము నైరుతి దిశలో పొరుగు దేశము. భారతదేశానికి నైరుతి దిశలో సౌత్ వెస్ట్ సైడ్ ఒక నైబర్ కంట్రీ ఏది అని అంటే మాల్దీవులు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా వెస్ట్ సైడ్ పశ్చిమాన పొరుగు దేశం ఏది? ఒక పశ్చిమాన పొరుగు దేశం ఏది అన్నా, లేదా పశ్చిమాన చివరి ప్రాంతం ఏది అన్నా, పశ్చిమం నుంచి మొదలుకుంటే వాయువ్యం వరకు మాత్రం ఉన్నటువంటిది దేశం ఏది అంటే పాకిస్తాన్ దేశం ఉంది. ఓకేనా, వెస్ట్ సైడ్గా నైబర్ కంట్రీగా ఉన్నటువంటిది ఏది అంటే పాకిస్తాన్ ఉంది. అదేవిధంగా వాయువ్యం వరకు కూడా ఉన్నది ఏది అని అంటే మనకు ఒక పాకిస్తాన్ ఉంది, ఆఫ్ఘనిస్తాన్ కూడా ఉంది. దాని గురించి కూడా ముందు మాట్లాడదాం. మరి పశ్చిమాన చివరి ప్రాంతం ఏది అంటే గుజరాత్లోని, ఎక్కడ? గుజరాత్.
Gujarat. G J means Gujarat. Gujarat రాష్ట్రంలోని రాన్ ఆఫ్ కచ్లోని, ఏ దాంట్లో రాన్ ఆఫ్ కచ్, రాన్ ఆఫ్ కచ్లోని రాన్ ఆఫ్ కచ్లోని గురుమెట్ అనే ప్రాంతము, దీనికే మరొక పేరు గుహర్ మోతి, గుహర్ మోతి అనే ప్రాంతం ఉంది. ఓకేనా? గురుమెట్, గుహర్ మోతి అనేటువంటి ప్రాంతం రాన్ ఆఫ్ కచ్లోని, గుజరాత్ రాష్ట్రంలోని రాన్ ఆఫ్ కచ్లోని గురుమెట్ లేదా గుహర్ మోతి అనేటటువంటిది భారతదేశానికి పశ్చిమాన అత్యంత చివరగా ఉన్నటువంటి ప్రాంతము. West side last point of India is last point of India is Gurmet or Guhar Moti. ఒక it is located in it is located in Rann of Kutch in Gujarat. Rann of కచ్లోని గుజరాత్లోని గుహర్మోతి లేదా గుర్మెట్ అనే ప్రాంతము పశ్చిమాన అత్యంత చివరిగా ఉన్నటువంటి ప్రాంతము. ఆల్రెడీ చెప్పుకున్నాం. ఇది ఎక్కడ ఉంది అంటే కచ్ కంబట్లు ఉన్నాయి కదా, కచ్ కంబట్ ఒక రాన్ ఆఫ్ కచ్, కచ్ ఉన్న ప్రాంతం కాబట్టి కచ్ సింధు శాఖలో ఉంది. అదే శాఖలో ఉంది అంటే కచ్ సింధు శాఖలో భాగంగా ఉంది. Gulf of Kutch, Gulf of Kutch అని పిలుస్తాం. సో ఇది గుర్తుంచండి. నెక్స్ట్ వస్తే పొరుగునున్న దేశం ఏది? పశ్చిమం నుంచి మొదలుకొంటే వాయువ్య సరిహద్దు వరకు కూడా పాకిస్తాన్ ఉంది. కాబట్టి వాయువ్యాన north west side neighbour countries ఏమేమి ఉన్నాయంటే ఒకటి పాకిస్తాన్ ఉంది, ఆఫ్ఘనిస్తాన్ కూడా ఉంది. ఏమున్నాయండి? ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ అనేది కూడా వాయువ్యాన కలిగి ఉన్నాయి. సో కాబట్టి ఇక్కడ గుర్తుంచండి, వాయువ్యాన నైబర్ కంట్రీస్ ఏంటి, పొరుగు దేశాలు ఏమేంటంటే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్. పశ్చిమం వైపున నైబర్గా ఉన్నటువంటి కంట్రీ ఏది అని చెప్పేసి అంటే పాకిస్తాన్ అనేది ఉంది. ఒక మరియు ఆ వాయువ్యం వైపున పొరుగున ఉన్నటువంటి పొరుగున ఉన్నటువంటివి ఒక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతం పేరేది? ఆ ప్రాంతం పేరేది? ఒక చరిత్రలో భాగంగా దాన్ని గేట్వే ఆఫ్ ఇండియా అని చెప్పేసి కూడా పిలిచారు. చారిత్రకంలో హిస్టారికల్ పీరియడ్లో గేట్వే. ఇప్పుడు గేట్వే ఆఫ్ ఇండియాని ఎక్కడ పిలుస్తున్నాం? ముంబైని పిలుస్తున్నాం. మరి ఇండియా గేట్ ఎక్కడుంది అంటే ఢిల్లీ అంటాం. గేట్వే ముఖద్వారము, భారతదేశ ముఖద్వారం అని ప్రస్తుతం ఎక్కడ అంటే ముంబైని పిలుస్తాం. మరి చారిత్రక పీరియడ్లో హిస్టారికల్ టైం లోపల గేట్వే ఆఫ్ ఇండియాని దేన్ని పిలిచారంటే కనుక హిందూకుష్ పర్వతాలను పిలిచారు. సో కాబట్టి హిందూకుష్ పర్వతాలు, హిందూకుష్ పర్వతాలు వాయువ్యాన ఉన్నవి. ఒకన భారతదేశానికి వాయువ్యాన హిందూకుష్ పర్వతాలు అనేటువంటి ప్రధానమైనటువంటి హిమాలయ పర్వత శ్రేణులోని ఒక ఆ పర్వత శ్రేణులే హిందూకుష్ పర్వతాలు, హిందూకుష్ మౌంటైన్ సిరీస్ పర్వత శ్రేణులు, పర్వతాలు. ఈ హిందూకుష్ పర్వతాలలోనే ఈ హిందూకుష్ పర్వతాలలోనే రెండు కనుమలు ఉన్నాయి. ఒకటి ఖైబర్ కనుమ, రెండవది బొలాన్ కనుమలు ఉన్నవి. ఖైబర్ బొలాన్ కనుమలు అనేటటువంటి ఉన్నవి. ఖైబర్ కనుమ, బొలాన్ కనుమలు అనేటటువంటి ఉన్నాయి. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. ఖైబర్ కనుమ, బొలాన్ కనుమలు ఏ దేనిలో భాగంగా ఉన్నాయి? హిందూకుష్ పర్వతాలు. హిందూకుష్ పర్వత శ్రేణులు దేనిలో భాగంగా ఉన్నాయి? హిమాలయ వ్యవస్థలో భాగంగా కలిగి ఉన్నాయి. ఆ హిందూకుష్ పర్వతాలని చారిత్రకంలో గేట్వే ఆఫ్ ఇండియా అని చెప్పేసి పిలిచారు. ఎందుకు పిలవాల్సి వచ్చింది చారిత్రకంలో అంటే కనుక ఈ హిందూకుష్ పర్వతాల ద్వారానే అలెగ్జాండర్ ఇండియా మీదకి దండెత్తడం జరిగింది. ఈ హిందూకుష్ పర్వతాల ద్వారానే మహమ్మదీల దండయాత్రలు అనేటటువంటి ఇండియా మీదకి ప్రారంభమయ్యాయి. అందుకనే చారిత్రక యుగంలో గేట్వే ఆఫ్ ఇండియా అని చెప్పేసి హిందూకుష్ పర్వతాలను పిలిచారు. ఇందులో ఖైబర్ బొలాన్ కనుమలు ఉన్నాయి. ఖైబరు బొలాన్, ఈ ఖైబర్ కనుమ అనేది ఇండియాను ఆఫ్ఘనిస్తాన్తో కలుపుతుంది. ఇలాగా పర్వత శ్రేణులు ఉంటే ఆ పర్వత శ్రేణిలో భాగంగా ఒక ఖైబర్ కనుమ అని ఉన్నాయి. ఆ ఖైబర్ కనుమ ఇండియాను ఆఫ్ఘనిస్తాన్ను కలుపుతుంది. కనుమ ఒక కనుమలు కలిపేటటువంటివి, ఒక రేఖలు వేరు చేసేవి అని చదవాల. ఒక ఛానళ్ళు వేరు చేసేవి. ఛానళ్ళు అంటే సముద్రంలో ఒక ప్రయాణించడానికి అనుకూలమైనటువంటి ఆ ప్రాంతాన్ని ఒక ప్రయాణించడానికి అనుకూలమైన దాన్ని ఛానల్ అని పిలుస్తుంటారు. ఓకేనండి. ఛానల్ అంటే మనం ఏదైనా టీవీ ఛానల్ అంటున్నాం అంటే మనం ఏది కావాలనుకుంటామో అది చూడడానికి ఒక అవసరమయ్యేటటువంటి మార్గము, అదే ఛానల్. ఓకేనా. ఏ ఛానల్ అనుకుంటే మనం ఆ ఛానల్. సో అలాగే కాస్త ఇక్కడ ఖైబర్ కనుమ ఉంది. ఖైబర్ కనుమ ఇండియాను ఆఫ్ఘనిస్తాన్తో కలుపుతుంది. బొలాన్ కనుమ అనేది ఇండియాను పాకిస్తాన్తో కలుపుతుంది. ఈ రెండు కనుమలు హిందూకుష్ పర్వతాలలో ఉన్నవి. ఓకేనా. సో కాబట్టి ఇవి గుర్తుంచుకోండి. సో మనకు ఇక వస్తే కనుక ఇందిరా కాలువ అంటే కనుక ఉత్తరం వైపున నైబర్గా ఉన్నటువంటిది ఆఫ్ఘనిస్తాన్ అనేటటువంటిది ఉంది. ఒక కొంత భాగంలో అక్కడ కాస్త చైనా అనేటటువంటిది కూడా ఉంది. సో ఆ తర్వాత కిజికి కిర్గిస్తాన్, బలూచిస్తాన్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇది భారతదేశానికి అత్యంత చివరగా ఉన్నటువంటి ప్రాంతాలు. ఓకే, ఏమేమి ఉన్నాయి ఒకసారి స్పీడ్గా ఒకసారిగా రివైండ్ చేసుకోండి. ఒక్కసారి స్పీడ్గా. భారతదేశానికి ఉత్తరాన చివరిగా ఉన్నది ఇందిరా కాల్ కిలిగ్దావన్ కనుమలు. ఒక మరి ఈశాన్య పొరుగు దేశము నేపాల్, భూటాన్లు ఉన్నాయి. ఒక అదేవిధంగా తూర్పున చివరిగా ఉన్నటువంటిది కిబితు అనేటటువంటిది ఒక కిబితు అనేటువంటిది అరుణాచల్ ప్రదేశ్లో డాంగు శ్రేణిలో ఉంది. అదేవిధంగా ఆగ్నేయాన పొరుగు దేశాలు అనేటటువంటి ఏవేవి ఉన్నాయి అంటే కనుక ఒక ఇండోనేషియా అనేటటువంటిది ఉంది. ఒక మరి తూర్పున ఉన్నటువంటి దేశాలు మయన్మార్, బంగ్లాదేశ్ అనేటటువంటి ఉన్నాయి. ఒక అదేవిధంగా దక్షిణాన దక్షిణాన ఉన్నటువంటిది చివరి ప్రాంతం ఏది అంటే భూభాగంతో అయితేనేమో కన్యాకుమారి ఉన్నాయి. లేదు అంటే కనుక గ్రేట్ నికోబార్ దీవులలోని ఇందిరా పాయింట్, పిగ్మాలియన్ పాయింట్ లేదా లెహన్చింగ్ పాయింట్ అనేటటువంటిది ఉంది. ఓకేనా. అదేవిధంగా నైరుతి దిశలో పొరుగు దేశం ఏది అంటే కనుక మాల్దీవులు అనేటటువంటి దేశం ఉంది. పశ్చిమాన చివరిది ఏది అంటే కనుక రన్ ఆఫ్ కచ్ గుర్మెట్ లేదా గుహర్మోటి అనేటటువంటిది ఉంది.
ఓకేనా? ఇది గుజరాత్ రాష్ట్రంలో ఉంది. అదేవిధంగా ఓకేనా, మరి పశ్చిమం వైపున ఉన్నటువంటి దేశం ఏది అని అంటే నైబర్గా ఉన్నటువంటి దేశం ఏది, సరిహద్దుగా ఉన్నటువంటిది అంటే కనుక పాకిస్తాన్ అనేది ఉంది. అదేవిధంగా వాయువ్యంలో వైపున ఉన్నటువంటి పొరుగు దేశాలు అంటే ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ అనేది ఉంది. ఓకేనా? మరి అదేవిధంగా ఆ వాయువ్యం వైపున ఉన్నటువంటి చివరి ప్రాంతం ఏది అంటే కనుక హిందూకుష్ పర్వతాలు ఉన్నాయి. ఆ పర్వతాలలోనే ఖైబర్ బొలాన్ అనేటటువంటి కనుమలు ఉన్నాయి. ఖైబర్ కనుమ ఇండియాను ఆఫ్ఘనిస్తాన్ తోటి మెర్జ్ అవ్వడానికి చేస్తుంది. అదేవిధంగా బొలాన్ కనుమ అనేటటువంటిది ఇండియాను పాకిస్తాన్తో కలిపేటటువంటి ఉన్నవి. ఓకేనా? సో కాబట్టి ఇది గుర్తుంచుకోండి. నెక్స్ట్ వస్తే మనకు మరొకటైనటువంటి టాపిక్ ఏమిటి, ఇది మరొకటైనటువంటి టాపిక్ ఓకేనా, ఇండియాతోటి ఇంకా ఏమున్నాయి, ఏమేం ప్రదేశాలు అనేటటువంటి ఇంకా మనం చెప్పుకోవాల్సిన టాపిక్లు. మనం భారతదేశానికి భూ సరిహద్దులు చూసాం, అదేవిధంగా తీరరేఖలు అనేది చూసాం. ఆ తర్వాత తీరరేఖలు మరియు ఇంటర్నేషనల్ ల్యాండ్ బౌండరీస్ ఉన్నటువంటి రాష్ట్రాలైనటువంటి గుజరాత్, వెస్ట్ బెంగాల్ను అబ్జర్వ్ చేసాం. ఓకేనా? అదేవిధంగా చూసినట్టయితే కనుక భారతదేశంలోని వివిధ రాష్ట్రాలకు వివిధ రాష్ట్రాలతో ఉన్నటువంటి సరిహద్దులు ఏవి అనేటటువంటి వాటిని కూడా చూడడం జరిగింది. ఓకేనా? మరి అదేవిధంగా ఒక భారతదేశానికి ఒక అత్యంత చివరగా ఉన్న ప్రాంతాలు అనేటటువంటివి కూడా అబ్జర్వ్ చేస్తాం. మరొక అంశం ఏంటి మరొక అంశం ఏంటి అంటే కనుక భారతదేశానికి సంబంధించి విస్తీర్ణం ఏ విధంగా ఉంది, వాటి పరంగా ఏ విధంగా ఉన్నాయి అనే దాన్ని మనం ఒకసారిగా అబ్జర్వ్ చేద్దాం. ఓకేనా? సో కాబట్టి భారతదేశం యొక్క విస్తీర్ణము ఏంటి, ఏ విధంగా ఉన్నాయి అనే దాన్ని అబ్జర్వ్ చేద్దాం.